భారీ వర్షాలతో ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు వైద్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహ. హాస్పిటల్ సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు, మెడికల్ ఆఫీసర్లు, డాక్టర్లు, సిబ్బంది మూడు రోజులు ఖచ్చితంగా హాస్పిటళ్లలోనే ఉండాలని ఆదేశించారు. అత్యవసర పరిస్థితుల్లో వచ్చే రోగులకు, గర్భిణీలకు వెంటనే వైద్య సేవలు అందేలా చూడాలన్నారు. డెలివరీ డేట్ దగ్గరగా ఉన్న గర్భిణీలను హాస్పిటల్లోని బర్త్ వెయిటింగ్ రూమ్స్ కు తరలించి సేవలు అందించాలని సూచించారు దామోదర రాజనరసింహ. అంబులెన్స్లు, వన్ not two వాహనాలు రెడీగా ఉంచుకోవాలన్నారు. ఇక హాస్పిటళ్లలో విద్యుత్ అంతరాయం లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. పవర్ కట్ అయితే జనరేటర్స్ ద్వారా రోగులకు ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. ఎలక్ట్రీషియన్లను ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. దవాఖానాల్లో నీరు చేరకుండా, నిల్వ ఉండకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. వైద్యశాఖ ఉన్నతాధికారులు మూడు రోజులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు దామోదర. భారీ వర్షాలతో ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు వైద్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహ. హాస్పిటల్ సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు, మెడికల్ ఆఫీసర్లు, డాక్టర్లు, సిబ్బంది మూడు రోజులు ఖచ్చితంగా హాస్పిటళ్లలోనే ఉండాలని ఆదేశించారు. అత్యవసర పరిస్థితుల్లో వచ్చే రోగులకు, గర్భిణీలకు వెంటనే వైద్య సేవలు అందేలా చూడాలన్నారు. డెలివరీ డేట్ దగ్గరగా ఉన్న గర్భిణీలకు హాస్పిటల్లో బర్త్ వెయిటింగ్ రూమ్స్ కు తరలించి సేవలు అందించాలని సూచించారు దామోదర రాజనరసింహ. అంబులెన్స్లు, వన్ not two వాహనాలు రెడీగా ఉంచుకోవాలన్నారు. ఇక హాస్పిటళ్లలో విద్యుత్ అంతరాయం లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు మంత్రి. పవర్ కట్ అయితే జనరేటర్స్ ద్వారా రోగులకు ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. ఎలక్ట్రీషియన్లను ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. హాస్పిటళ్లలోకి నీరు చేరకుండా, నిల్వ ఉండకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. వైద్యశాఖ ఉన్నతాధికారులు మూడు రోజులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు దామోదర.